ఈరోజు దివంగత నేత మహానాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు సెప్టెంబర్ 2వ తేదీన మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తనువు చాలించడం జరిగింది. అకాల మరణం చాలా బాధాకరమైన, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసి ఆయన చనిపోయిన తర్వాత చాలామంది బాధపడడం మన రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఈరోజు 16వ వర్ధంతి సందర్భంగా ఆయన్ను మళ్ళీ మనము స్మరించుకోవాలి. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, వైయస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మన ఉమ్మడి రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్లు అయితేమి, 108 అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, ఇలాంటి ఆలోచన చాలా దీర్ఘంగా ఆలోచన చేసి ప్రజలకు సేవ చేసే యొక్క కార్యక్రమంలో భాగంగానే రాష్ట్రంలోనే ఒక మంచి పేరు తెచ్చిన మహానాయకుడు మన స్వర్గీయ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా 2004 నుండి ఏకధాటిగా 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి సేవ అందిస్తూ రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా రావడం అంటే ఆషామాషి కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన మీద నమ్మకంతో ఆ రోజు మళ్ళీ అతనికే పగ్గాలు అప్పచెప్పడం జరిగింది. ఆయన అకాల మరణాన్ని జీర్ణించుకోలేకపోయిన మన రాష్ట్ర ప్రజల్లో కొన్ని వేల మంది గుండెలాగి చనిపోవడం జరిగింది. గుండెలాగి చనిపోయిన కార్యకర్తలకు ఓదార్పు కోసం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి కూడా వెళ్ళి ఓదార్చడం కూడా జరిగింది. అందులో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన యొక్క ఓదార్పు యాత్రను చూసి ఓర్వలేక ఆయన్ను 16 నెలలు జైల్లో పెట్టడం జరిగింది. ఈరోజు ఆ మహానాయకుడి యొక్క తనయుడు, మహానాయకుడి యొక్క కుమారుడు అని అనిపించే విధంగా ఆయన మన రాష్ట్రంలో మళ్ళీ కష్టపడి పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఈ గత 5 సంవత్సరాలు కూడా తన తండ్రి గారి యొక్క ఆశయాలను నెరవేరుస్తూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పథకాలు అందిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనం చూసే ఉన్నాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు మైనార్టీలకు 4% రిజర్వేషన్ కల్పించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు మైనార్టీలు వాళ్ళ యొక్క పిల్లలు చాలామంది డాక్టర్లు కావడం, ఇంజనీర్లు కావడం, వివిధ స్థాయిల్లో ఈరోజు ఉన్నారంటే ఆ రాజశేఖర రెడ్డి యొక్క పుణ్యమే అని మేము మైనార్టీలు కూడా మేము భావిస్తున్నాం. ఆ విధంగా వాళ్ళ యొక్క కుటుంబం ఎప్పుడూ రాష్ట్ర ప్రజల కోసం ప్రాణాలు అర్పిస్తూ రాష్ట్ర ప్రజల కోసమే వాళ్ళు ఈరోజు సేవ చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఒక్కసారి మరి ఒక్కసారి మన వైయస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.